హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం వాట్సాప్ నెంబర్ అనేది మారిందండి. అదే నిన్న పెట్టిన నెంబరే ఇవాళ కంటిన్యూ అవుతుంది, పాత నెంబర్ మారింది. మనం ఒక పది పుంజుల వరకు కొత్త కలపడం జరిగిందండి. అలాగే వీటి దెబ్బలాట్లు కూడా ఇవాళ తీసుకొచ్చిన వెంటనే వేసాం. ఇది వాతావరణం బాగాలేదండి, వర్షం ఎక్కువ ఉంది, అయినా సరే మనం దెబ్బలాట్లు అనేది పెట్టడం జరిగింది. చూడండి, ఈ రోజు పెట్టిన దెబ్బలాట్లో మీకు నచ్చితే మీరు ఏదైనా ఓకే చేసుకోండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి, బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. అలాగే ఇవాళ కొన్ని కోళ్ళు పెట్టడం జరిగిందండి. వాటి గురించి కొద్దిగా మీకు వివరంగా చెప్పాలి. ఈ నెమలు కొన్నాట్ల మీద దెబ్బలాడుతుంది, కొన్ని రంగుల మీదనే. అలాగే ఈ పుంజ అయితే మాత్రం ప్రజెంట్ అయితే దేని మీద దెబ్బలాడట్లేదు, అందుకే రేటు తక్కువ ఉంది, మూడు వేల మూడు వందలు అండి. ఎవరైనా ఇంటికాడ గుడ్లు కోసం పెట్టలేమని ఉంటే వాటి మీద కొనుక్కోండి. కోడి పుంజిది దెబ్బలాడుతుందని గ్యారంటీ గట్రా మనం ఏమి ఇవ్వండి. దెబ్బలాడితే మీ అదృష్టం, దెబ్బలాడకపోతే ఇంకా మీ దురదృష్టం. రేట్ అయితే మాత్రం కంఫర్ట్గా పెట్టాము అనమాట నెమలి. అలాగే ఈ పుంజు వచ్చేసరికి మనం చెక్ చేయలేదు, కరెక్ట్ విషయం అదే, అందుకని చిన్న తేడా పడ్డది. ఈ కోడి పుంజు వచ్చేసరికి దెబ్బలాట పెట్టేటప్పుడు పడిపోతుంది, కానీ దీని క్వాలిటీ మాత్రం టాప్ క్వాలిటీ కోడి. ఇది ఎవరైనా లైన్ చేసుకోగలనంటే తీసుకోండి. పెట్టల మీదకైతే ఓకే, దెబ్బలాటకైతే పందానికైతే మాత్రం ఇప్పుడు పనిచేయదు, కొడుతున్నప్పుడు పడిపోతుంది కోడి. అలాగే ఇది కక్కరే, ఇవన్నీ కండిషన్గానే ఉంటుందండి. మొత్తం టోటల్గా ఇవి దెబ్బలాటలు గట్రా పెడతాను. మైలా కూడా ఇవాళ అలసిపోయి వచ్చిందండి, దెబ్బలాట పెట్టాను. చూడండి, నచ్చితే తీసుకోండి. కలర్ ఇష్టమైన వాళ్ళు అయితే వెంటనే తీసుకోవచ్చు, కలర్ ఇష్టం లేకపోతే చూసి వదిలేయవచ్చు. అలాగే ఈ రెండు పట్టాలు ఉన్నాయండి, సేతువాను నెక్స్ట్ కాకిపిల్ల మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ ఆల్రెడీ మీరు నిన్న చూసారు, మీరు దెబ్బలాట్లు అయితే పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కాకి, ఈ ఈ కాకి ఉంది కదండి, ఇది మామూలుగా పొజిషన్ అంతా బాగుంటుంది, అయితే పట్టా అండి, పండక్కి రెడీ అవుతుంది, ఇప్పుడైతే మాత్రం రెడీగా అవ్వదు. అలాగే ఆల్రెడీ కోళ్ళ గురించి మనం చెప్పే ఉన్నాం మీకు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే ఎక్కువగా నాది వస్తుంటుంది, ఎవరు టెన్షన్ పడకండి. స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుందంటే మనం వన్ డేలో కోడి తీసుకురావడం, ఫోటోలు తీయడం, పార్సల్ వేయడం అనేది చేస్తున్నాం అండి. దానివల్ల కొద్దిగా ట్రబుల్ అవుతుంది. దానివల్ల ఇదంతా వర్క్ చేస్తూ ఫోన్ మాట్లాడడం అంటే చాలా కష్టం. దాని గురించే కొద్దిగా లే ఫోన్ ఆపి వాట్సాప్లో రిప్లైలు ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఎవరికి కూడా నా ఫోన్ నెంబర్ ఆగినా లేక నెక్స్ట్ రెస్పాన్స్ అవ్వకపోయినా సరే మీకు వాట్సాప్లో మెసేజ్ అనేది లేట్గా అయినా వస్తుంది తప్ప రాకపోవడం ఉంటుండదు. లేట్గా అయినా సరే వస్తుంది. వెంట వెంటనే రిప్లై ఇవ్వడం అనేది మీరైనా ఆలోచించండి, కొన్ని వందల్లో పడతాయి ఫోన్లు. అటువంటిప్పుడు మనం వెంట వెంటనే రిప్లై ఇవ్వలేము అనమాట. అలాగే నేను వీటికి క్లారిటీగా ఫోటోలు తీయలేదు, క్వాలిటీగా ఫొటోస్ తీయలేదు, మామూలుగా ఏదో రఫ్ అండ్ రఫ్గా తీశాను. ఇవి మామూలుగా నిన్న పెట్టిన ఒకటి అబ్రాస్ ఉంటుందండి, దాని తాలూకు పిల్లలు. రేటు కూడా చాలా ఈజీగా పెట్టాను నేను. ఐదు పుంజులు ఒక పెట్టండి, మొత్తం అంతా కలిపి నేను ఆరు వేల వందలు పెట్టాను టోటల్గా.
ట్రాన్స్పోర్ట్ అనేది రెండు బాక్సులు పడుతుందండి. అది రెండు బాక్సులు పడుతుంది కాబట్టి ఆరు వందల రూపాయలు ట్రాన్స్పోర్టు, ఏడు వేల ఒక వంద అవుతుంది మొత్తం. అలాగే ఇవి ఇవి భీమవరం తూర్పు పిల్లల క్రాస్ అండి. చెక్ చేసుకోండి కావాలంటే పిల్లలు ఎలా ఉన్నాయో. పిల్లలు చాలా క్వాలిటీగా ఉంటాయి ఇవి. ఈ పిల్లల రేటు కూడా పెట్టడం జరిగింది. నిన్నంత వివరంగా చెప్పడం అవ్వలేదండి మనకి, ఏంటంటే నేను హడావుడయ్యి ఏదో హడావుడిగా మనం వీడియో చేసేసాం. అది ఎందుకంటే రోజు కూడా లేట్ నైట్ అయిపోతుంది వీడియోలు పెట్టడానికి. నేను ఇచ్చే కోడి మీకు ఎవరికి కూడానండి మనం పెట్టే రేటుకి మీకు లాస్ అనేది ఏమి రాదు. అలాగే ఇది ఒక ప్రసంగ పెట్ట, జాతి పెట్టండి ఇది, కానీ తోకగట్టు ఊడిపోయి కనబడుతుంది మీకు. ఇవి పూరువు కావండి, అలాగని పెద్ద ఒక ఇదేం కాదు, మీడియం పందాలు వేసుకోవడానికి బాగుంటాయి. రేటు కూడా పెట్టతో సహా మనం పెట్టాం, రేటు కూడా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇంకో పెట్ట మూడు పిల్లలు అండి. మూడు పిల్లలు మీరు చూడండి ఎంత క్వాలిటీగా ఉంటాయో. ఇందులోని ఫోటోలు మేము ఇంకా వీటికి విడదీస్తే బయట పారిపోతున్నాయని గాబుల్లో పెట్టి తీసేసాం ఫొటోస్. పిల్లలు చూడండి, మీ పిల్లలు కూడా ఇందులో రెండు పుంజులు ఒక పెట్ట అనుకుంటున్నాం, కానీ ఒక పుంజు రెండు పెట్టల కింద మీరు లెక్కేసుకోండి. ఎందుకంటే రెండు పుంజులే ఒక పెట్ట అయితే నేను చెప్తే బాగోదు. మా నాకైతే రెండు పుంజులు ఒక పెట్ట అనుకుంటున్నాను. అది మీకు ఎలా అర్థమైతే అలా చూసుకోండి. ఆ రేట్ అయితే మనం పెట్టడం జరిగింది. ఒక పెట్ట మూడు పిల్లలు, దాని రేట్ కూడా అక్కడ నేను మెన్షన్ చేశాను. ఒకవేళ మీకు రేట్ అర్థం అవ్వకపోతే నా వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. Thank you all. ఇప్పటివరకు మన వీడియో నచ్చినట్టయితే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.